నమస్తే, మీ పేరు?
నా పేరు నివ్య అండి.
ఏం చేస్తుంటారు మీరు?
మేము ఎంప్లాయీ అండి.
ఎంప్లాయ్.
Government employee.
ఎక్కడమ్మా మీది?
పెనుమాక అండి.
రాజధాని ప్రాంతమేనా మీది?
ఆ! అవునండి. పెనుమాక.
రైట్. మరి మొన్న సిఐఐ సమ్మిట్ కూడా జరిగింది. పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తాయని చెప్పేసి nara lokesh గారు కానీ వీళ్ళందరూ పెద్ద ఎత్తున ప్రకటించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. నిజంగా పరిశ్రమలు వచ్చి మన రాష్ట్రం డెవలప్ అయ్యే అవకాశం కనిపిస్తుందా ఈరోజు ఈ సంవత్సరాల కాలంలో?
అవునండి. పక్కా. ఎందుకంటే మనకిక్కడ ఫౌండేషన్ స్టోన్ పడిందంటే ఇంగ సగం అయిపోయినట్లు. ఒకసారి పక్కన ఏపీసీఆర్‌డీఏ ఆఫీస్ చూసుకుంటే ఎంత పెద్దగుందసలు. ఆహ్, ఏపీలో మొత్తం అదే పెద్దది అసలు. ఆహ్, అంత ఆఫీస్ దాని పక్కనే మళ్ళీ ఫౌండేషన్ స్టోన్ ఇన్ని ఆఫీసెస్‌కి పడ్డమంటే మనం పెద్ద పెద్ద ఒక ఒక నెక్స్ట్ హైదరాబాద్‌ని అమరావతిలో చూడొచ్చని చెప్పేసి కోరుకోవచ్చు మేము.
అంటే ఈరోజు దాదాపు ఇరవై బ్యాంకులకు సంబంధించి ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమం కూడా జరుగుతుంది మీ రాజధాని ప్రాంతంలో. ఎలా అనిపిస్తుందమ్మా అసలు?
అవునండి. చానా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇన్ని బ్యాంక్స్ అన్ని, ఇన్స్యూరెన్స్ ఆఫీసెస్ అన్నీ అమరావతిలో పడుతున్నాయంటే చానా హ్యాపీగుంది. రోడ్లు కూడా చాలా డెవలప్ అయిపోతున్నాయి. అసలు మీరు చూసుకుంటే అసలు లైట్లు గానీ, రోడ్లు గానీ అసలు సాఫీగా వచ్చేస్తున్నారు అందరు జనాలు కూడా. ఒక పది మినిట్స్‌లో రీచ్ అయిపోతారు విజయవాడ నుంచి అంతే అమరావతికి. ఆహ్, సో, ఇది మంచి ఒక హబ్‌లాగా మంచిగా ఎక్కువ జాబ్స్ వచ్చేలాగా జనాలకి మంచిగుంటది. ఆహ్, so, it will be very successful for Andhra Pradesh and Amaravati as a capital.
అంటే ముఖ్యంగా యూనియన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారే డైరెక్ట్గా ఈరోజు ఈ ఫౌండేషన్ స్టోన్ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఎలా అనిపిస్తుందండి అసలు ఒక అమరావతి మహిళగా మీకు?
హ్మ్. అవునండి. We are so happy. ఆహ్, అండ్ హ్మ్, ఆహ్, దీనివల్ల లేడీస్‌కి గానీ, జెంట్స్‌కి గానీ చానా జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఆహ్, ప్లస్ అందరూ త వాళ్ళ హోమ్ స్టేట్‌లోనే వేరే ఇప్పుడు ద హైదరాబాద్‌లో చూసుకుంటే చాలా హెడ్ ఆఫీసెస్, ఆఫీసెస్ ఉన్నాయి. ఆహ్, నార్మల్ బ్యాంకింగ్ దానికి. వాళ్ళందరూ హైదరాబాద్‌కి పోయి హెడ్ ఆఫీసెస్‌లో చేయాల్సొస్తుంది. మన ఆంధ్రప్రదేశ్‌లో వాళ్ళకి తక్కువ ఆఫీసులున్నాయి. సో, ఈ దీనివల్ల ఎక్కువ ఆఫీసులు ఆపర్చునిటీస్ గానీ, సొ సొంత స్టేట్‌లో వాళ్ళు వర్క్ చేయడం ఆపర్చునిటీ గానీ వాళ్ళకొస్తది. ఇన్స్యూరెన్స్ కంపెనీస్‌కి, బ్యాంకింగ్ దానికి.
అవును.
యెస్.
అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత అమరావతి ప్రాంతంలో ఎలాంటి మార్పులు మీరు గమనించారమ్మా? కన్స్ట్రక్షన్స్ ఏమన్నా ముందుకు తీసుకెళ్తున్నారా ఈ సంవత్సరన్నర కాలంలో?
ఆ! అండి. ఇక్కడ మాకి వచ్చేటప్పుడు కృష్ణాయపాలెంలో ఒక కొండవీటి వాగొస్తుంది. అది ఫస్ట్ డెవలప్‌మెంట్ అసలు. దానివల్ల చానా వాటర్ ఆగిపోతది. అక్కడ ఊర్లోకి రాకుండా అంత సేఫ్‌గా ఉంటది. మళ్ళీ ఇది నెక్స్ట్ ఇది పడింది. ఆహ్, చాలా హ్యాపీగున్నారు ఇది. హ్మ్.
రోడ్స్ ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయా? ప్రాసెస్ అంతా ముందుకెళ్తా ఉందా ఈరోజు?
ఆ! జరుగుతుంది. అమరావతి రోడ్డయితే చాలా ఇంప్రూవ్ అయిందండి. హ్మ్.
అంటే గత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిస్థితి ఎలా ఉండేదమ్మా ఇక్కడ అసలు? ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటారు అసలు?
ఆ! అప్పుడు ఏమి ఎక్కువ లేవండి కన్‌స్ట్రక్షన్స్. ఉత్త ఏపీసీఆర్‌డీఏ ఆఫీసే ఒకటే ఉండేది. తర్వాత ఇప్పుడు చానా వరకు కన్‌స్ట్రక్షన్స్ రోడ్స్ గానీ మొత్తం అన్నీ ఇంప్రూవ్ అయినాయి మొత్తం. హ్మ్.
ఖచ్చితంగా ఒక మూడేళ్లలో అమరావతి రూపు మారబోతుంది అంటారా?
పక్కా, పక్కా. Sure, damn sure. హ్మ్.
రైట్ అండి, thank you.
Okay. Thank.